ఇదంతా Madikeri Fort అండి. మనకి అక్కడ ధ్వంసం అయిపోయింది, మళ్ళీ కట్టిస్తున్నారు. సో ఎన్నోసార్లు అయితే ఇది ధ్వంసమై కట్టించడం, ధ్వంసమై కట్టించడం, ధ్వంసమై కట్టించడం చాలాసార్లు జరిగింది. So very good afternoon from Madikeri Fort అండి. నేను Madikeri Fort దగ్గర అయితే ఉన్నాను. సో ఇది మనకి ఫోర్ట్ అనేది మడికేరి టౌన్లోనే ఉంది. It's like 1.5 kilometers from Madikeri bus stand. So ఇది ఒక ఫోర్ట్ అని ఇక్కడ 2 ఎలిఫెంట్స్ అండ్ చర్చ్ ఉంటాయి అనుకున్నాను. సో ఇక్కడ మనకి మ్యూజియం కూడా ఉంది. ఆ లోపలికి అయితే మనం వెళ్ళి ఆ మ్యూజియంలో ఏమున్నదంటే నేను ముందుకెళ్ళి అయితే చెప్తాను. సో ఇదంతా ఫోర్ట్ ఎంట్రన్స్. ఇది మనకి గవర్నమెంట్ మ్యూజియం ఉంది ఇక్కడ. సో టికెట్ అయితే తీసుకున్నాను. మనకి అడల్ట్స్కి అయితే 10 రూపీస్, చిల్డ్రన్కి 5 రూపీస్. సో ఇక్కడ మనకు కనిపించిన మొదటి విగ్రహం ద్వారపాలకుడు కుబేరుడు, మనకి పద్మావతి దేవి. సో ఇవన్నీ మనకి 17, 18 సెంచరీలో ఉన్న కట్టడాలండి ఇవన్నీ.
ಎಷ್ಟಿದೆ? ಅದೇ ನೋಡೋಣ.
ఇదిగోండి అక్కడ మనకి పామ్ లీవ్స్ మీద మనకి అప్పుడు గ్రంథాలు రాసేవారు కదా, ఆ ఆకుల్లోనే రాసేవారు. ఇదిగోండి ఇక్కడ మనకి బుద్ధుడి విగ్రహం, అల్వార్ సెయింట్, అందరూ సెయింట్స్ విగ్రహాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ విగ్రహం నేను మీకు హోలేశ్వర టెంపుల్ బేలూరు దగ్గర కూడా చూపించాను, హలేబీడు దగ్గర. ఇదిగోండి శివ, వరాహి, కుమారి, ఇంద్రాణి, బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్ అండి. సో ఇవి నేను మీకు ఉడిపిలో కొన్ని అదే కార్పొరేట్ హెరిటేజ్ మ్యూజియం దగ్గరికి వెళ్ళి కొన్ని చూపించలేదు, కానీ ఇక్కడ మనకి అప్పట్లో వాడే ఆఫనాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. డైమ్, 1 డైమ్. సో ఇందులో చాలా వరకు కాయిన్స్ కలెక్షన్స్ అయితే నా దగ్గర కూడా ఉన్నాయి. నా దగ్గర 1 పైసా, 2 పైసా, 3 పైసా కాయిన్స్ కూడా నేను అప్పట్లో కాయిన్స్ అనేది కలెక్ట్ చేసేవాడిని. కనిపిస్తున్న స్టోన్స్ అన్నీ కూడా వేయింగ్ స్టోన్స్ అండి. ఇప్పుడు మనకి నీట్గా ఫార్మేషన్ అనేది ఉంది, కానీ అప్పట్లో వాడే స్టోన్స్ అనేవి అలానే ఉన్నాయి. అప్పట్లో వాడే వస్త్రాభరణ, మనకి కాళీమాత, నాతి గణేశుడు, చాలా అరుదైన స్కల్ప్చర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. దేవి మాస్క్, కల్చరల్ డ్యూటీ అంట.
ఇదిగోండి డాగర్స్, ఇవన్నీ డాగర్ సెక్షన్. మనకంతే కత్తులు, కటార్లు అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో 18th సెంచరీలో వాడే కట్టడలు అండి. మనకి బ్రిటిష్ వాళ్ళు కూడా మనకి మడికేరి ఫోర్ట్ని మనకి 1842లో చాలా చేంజెస్ అనేవి చేశారు. సో ఇది మనకి ఇంచుమించు సుమారు మనకి హొయలేశ్వర యాంబ్లంలా ఉంది. ఇది డెకరేటివ్ లైన్ ప్యాకెట్ అంటున్నారు కానీ ఇది హొయలేశ్వర యాంబ్లం కూడా మనకి ఇంచుమించు అలానే ఉంటుంది. సో ఇదిగోండి ఇక్కడ కూడా మనకి చాలా కత్తులు కటార్లు ఉన్నాయి. సో ఇది మేజర్ అట్రాక్షన్స్ ఇవి, రాజా సీట్ ఇవన్నీ. సో డిఫరెంట్ రైఫిల్స్, మౌంటైన్స్, ఇవన్నీ మాస్క్స్ అండి. మనం ఇప్పుడు వెరైటీగా వేసుకుంటాం కానీ అప్పట్లో మాస్క్స్ ఇవన్నీ. సో ఇది పూడ అంట, ఇది మూడి అంట. ఇది 1790 ఇలా మనకి వీర రాజేంద్ర అన్న రాజు ఈ ఫోర్ట్ని మొత్తం తన ఆధీనంలోకి తీసుకొని ఈ మ్యూజియం అయితే కట్టించడం జరిగింది. సో ఈ విగ్రహాన్ని తీర్థంకర అంటారు. మనం ఇది ఎక్కువగా మనం బేలూరు సైడ్ చూస్తాం ఈ దేవాలయ ఈ విగ్రహాలన్నీ స్కల్ప్చర్స్. ఎంట్రన్స్లో మనకు నందీశ్వరుడు, శివలింగం. సో ఇవన్నీ కూడా మనకి కర్ణాటకలో చాలా ఫేమస్ స్కల్ప్చర్స్ ఇవన్నీ. సో ఇంకా ఇక్కడ మనకి అప్పట్లో వాడే తిరగలి ఇవన్నీ ఉన్నాయి. సో ఇవేనండి మ్యూజియం అయితే చాలా బాగుంది.
సో ఇదిగోండి, నేను మ్యూజియం బయటకు వస్తే వచ్చాను. ఇక్కడ చాలా స్టోన్స్ ఉన్నాయి, యాలా స్టోన్స్ అని, హీరో స్టోన్స్ అని, నెక్స్ట్ సాతీ స్టోన్స్ అని. అద్భుతంగా మనకి రాతితో చెక్కిన శివలింగం, గణేశుడు, నంది, బ్యూటిఫుల్ క్యానన్స్, అందమైన బొటానికల్ గార్డెన్స్, ఇవన్నీ కూడా క్యానన్స్ అని. సో ఈ Madikeri Fort గూగుల్లో అయితే పెద్ద ఏం లేదండి, మీరు అలా అని నేను అనుకున్నాను, కానీ పోన్లేండి ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి వచ్చాను. చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అండి. మనకి మంచి చక్కని బొటానికల్ గార్డెన్ ఉంది, మ్యూజియం, గవర్నమెంట్ మ్యూజియం ఉంది, ఫోర్ట్ని కూడా చక్కగా చూడొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి సతీ స్టోన్స్ అంటారు వీటిని. క్రాసు, వీర జనేంద్ర, చాలా బాగున్నాయి మొత్తం ఇవన్నీ హీరో స్టోన్స్. అయ్యప్ప స్వామి, బా అద్భుతం అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి నాగా స్టోన్స్, ఇవన్నీ నాగా స్టోన్స్, హీరో స్టోన్స్, చతుర్ముఖ. ఇవన్నీ కూడా సతీ స్టోన్స్. చూడండి, క్లైమేట్ కూడా అద్భుతంగా ఉంది ఈ కూర్గ్లో. అంటే క్లైమేట్ కూడా మనకి ఇప్పుడు టైం అనేది చీకటి పడినట్టుంది, కానీ ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుందండి. చాలా బ్యూటిఫుల్ ఎన్విరాన్మెంట్. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా చర్చ్ మోడల్లో ఉంది, కానీ ఆ చర్చ్ మోడల్లో ఉంది మనకి అది గవర్నమెంట్ మ్యూజియం. అది మనకి అది సౌత్ ఈస్ట్లో ఉంది, ఉత్తర భాగాన. మనకి దక్షిణ భాగాల్లో మనకి 2 ఎలిఫెంట్ స్టాచ్యూస్ అయితే ఉన్నాయండి. సో అదే మనకి ఈ మడికేరి ఫోర్ట్లో చాలా ఇంపార్టెన్స్. సో ఈ ఫోర్ట్ ఎంట్రన్స్లో మనకి దేవాలయం అయితే ఉందండి. శ్రీ కోటి మహాగణపతి టెంపుల్, గణేశుడు ఆలయం అయితే ఉంది. సో గణేశ ఆలయంకి దక్షిణ భాగంలో మనకి గజానన ఎలిఫెంట్ స్టాచ్యూస్ ఉంటాయి.
నేను ఫోర్ట్ పైకి అయితే వచ్చాను. సో ఇక్కడ మనకి ఫేమస్ ఏంటంటే మనకి మడికేరి ఫోర్ట్ని మెర్కారా ఫోర్ట్ అని కూడా అంటారు. సో ఇది చాలాసార్లు రీబిల్ట్ అయితే చేశారండి. ధ్వంసమయ్యి మళ్ళీ కట్టి మళ్ళీ కట్టి మళ్ళీ కట్టి మనకి ముందు ఇది కట్టించింది 17వ శతాబ్దంలో మనకి ముద్దురాజు. సో ఈ ఫోర్ట్ని చాలాసార్లు కట్టి ధ్వంసం చేసి కట్టి ధ్వంసం చేసి చాలాసార్లు అయితే రినోవేషన్ అయితే చేశారండి. సో దీన్ని ముద్దురాజు అనే రాజు 17వ సెంచరీలో కట్టించడం అయితే జరిగింది. సో దాని తర్వాత దాన్ని రీబిల్డ్ చేస్తూ టిప్పు సుల్తాన్ మళ్ళీ ఇది మాడిఫై చేసి కట్టించారు. సో మనకు ప్రధానమైన ఈ ఫోర్ట్లో ఏంటంటే ఇక్కడ రెండు ఎలిఫెంట్ స్టాచ్యూస్ ఉన్నాయి కదా, ఇది ఆ చర్చ్, ఆ వినాయకుడి దేవాలయం అని. సో టిప్పు సుల్తాన్ మనకి 18వ సెంచరీలో అయితే కట్టించడం అయితే జరిగింది. సో దాని తర్వాత మనకి టిప్పు సుల్తాన్ తర్వాత దోదా వీర రాజేంద్ర అనే పవర్ఫుల్ కింగ్ అనేది ఈ ఫోర్ట్ మొత్తాన్ని ఆధీనంలోకి తీసుకొని దాంతో మళ్ళీ రీనోవేషన్స్ చేశారు. 1812 నుండి మళ్ళీ 14 వరకు మనకి లింగరాజేంద్ర ఓంకారేశ్వర టెంపుల్ కట్టించారు కదా, అతను మళ్ళీ రినోవేషన్ చేశారు. ఆ రినోవేషన్స్కి మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వం 1834 మళ్ళీ రీమోడిఫికేషన్ చేశారండి. ఇదే జస్ట్ మనకి మడికేరిలో ఉంది కాబట్టి వచ్చి చక్కగా మ్యూజియము ఆ బేలులో స్కల్ప్చర్స్ కోసం చూడొచ్చు. మరి మిగతా ఫోర్ట్ అంటే ఇంకా మరి అది అందమైన చిలకలు. ఫోర్ట్ అంటే ఇంకా ఫోర్ట్ ఇలానే ఉంటుంది. సో ఫోర్ట్ అంటేనే మరి రూయిండ్ మోనుమెంట్ అంటారు, అది ఊరికనే అనరు, ఎందుకంటే ఆల్రెడీ ధ్వంసమయ్యి ఉన్న మోనుమెంట్స్. కాకపోతే చాలామంది నివసించిన స్థలాలు కాబట్టి మనం వెళ్ళి చక్కగా వీక్షించుకుంటాం. ఎంత రినోవేషన్స్ ఏనండి, ఇంకా కడుతున్నారు చాలా. సో చూద్దాం. సో ఇవేనండి మనకి Madikeri Fort విశేషాలు. సో గొంతు అయితే పట్టేసింది, అది అయితే పక్క పెట్టేసేయండి. చాలా బాగుంది మ్యూజియము, గవర్నమెంట్ మ్యూజియం అది. ఆ గవర్నమెంట్ మ్యూజియం తర్వాత మనకి 2 స్టాచ్యూస్ అనేవి దక్షిణ భాగంలో ఉంటాయి. మనకి చర్చ్ అనేది ఉంటుంది, మధ్యలో మనకి వినాయకుడి టెంపుల్ ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉందండి. సో ఈసారి మడికేరి వచ్చేటప్పుడు పక్కనే మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి సరదాగా వచ్చి వీక్షించాల్సిన ప్లేస్ అనేది. So stay tuned for next updates అండి.